Hi friends, welcome to our channel. హీరోలంతా ఇప్పుడు ప్రేక్షకులకి కొత్తదనం చూపే ప్రయత్నం చేస్తున్నారు. అది అవసరం కూడా. కొత్తదనం లేకపోతే స్టార్ హీరోల సినిమాలకైనా ప్రేక్షకులు థియేటర్లు రావడం లేదు. అందుకే మెగాస్టార్ చిరంజీవి ఇప్పుడు విశ్వంభర సినిమా కోసం ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం తన నూట యాభై ఆరవ సినిమా కోసం సిద్ధమవుతున్నారు. రీమేక్ మూవీ బోళాశంకర్తో అభిమానులను, ప్రేక్షకులను తీవ్రంగా నిరాశపరిచిన చిరు ఈసారి స్ట్రైట్ తెలుగు స్టోరీతో ఆడియన్స్ ను అలరించేందుకు రెడీ అవుతున్నారు. ఆయన నుంచి అభిమానులు కోరుకునే అంశాలన్నీ ఈ సినిమాలో ఉంటాయట. బింబిసారా ఫేమ్ మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో చేస్తున్న ఈ మూవీకి విశ్వంభర అనే టైటిల్ ప్రచారంలో ఉంది. ఈ సినిమా మెగాస్టార్ కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచిపోతుందని చిత్ర బృందం వ్యక్తం చేస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ శరవేగంగా జరుగుతోంది. వచ్చే నెల పదిహేను తర్వాత సినిమా సెట్స్ పైకి వెళ్లనుంది. ఈ లోపల ఆ సినిమా కోసం చిరంజీవి సిద్ధమవుతారు. ఈ సినిమాలో చిరంజీవి తూర్పు గోదావరి ప్రాంతానికి చెందిన వ్యక్తిగా కనిపిస్తారట. ఆయన పాత్ర పేరు దొరబాబు అని అంటున్నారు. అంటే దొరబాబు గోదావరి యాసలో మాట్లాడతారన్నమాట. చిరంజీవి సినిమాలో గోదావరి యాసలో మాట్లాడి చాలా కాలమైంది. వాల్తేరు వీరయ్యలో ఆయన వైజాగ్ స్లాంగ్లో మాట్లాడి అలరించారు. వైజాగ్లో మత్స్యకారులు ఎలా మాట్లాడతారో ఆ యాసను దించేశారు. అయితే బోళాశంకర్ సినిమాలో తెలంగాణ యాస ఆయనకి అంతగా సూట్ అవ్వలేదని విమర్శలు వచ్చాయి. కానీ గోదావరి యాస చిరంజీవికి కొట్టి ప కానీ గోదావరి యాస చిరంజీవికి కొట్టిన పిండి. ఆయన గతంలో చాలా సినిమాల్లో గోదావరి యాసలో మాట్లాడారు. ఆయన గోదావరి ప్రాంతానికి చెందిన వ్యక్తే కావడం వల్ల ఆయన ఈ యాసలో మాట్లాడడం కూడా సులభమే. గోదావరి జిల్లాలో చిరంజీవికి అభిమానులు కూడా చాలా ఎక్కువ. కాబట్టి ఆ యాసలో ఆయన వెండితెరపై మాట్లాడుతుంటే అభిమానులకు పండగే కదా. పైగా దొరబాబు క్యారెక్టర్ చాలా పవర్ఫుల్గా ఉంటుందట. దర్శకుడు వశిష్ఠ ఈ పాత్రను చాలా శక్తివంతంగా రాసుకున్నాడని టాక్ వినిపిస్తుంది. అంతేకాదు, కథలో ఎవరు ఊహించని ఒక ట్విస్ట్ పెట్టారట దర్శకుడు. చిరంజీవి గతంలో చేసిన సోషియో ఫ్యాంటసీ సినిమాల కన్నా విశ్వంభర చిత్రం ప్రేక్షకులను ఆశ్చర్యానికి గురిచేస్తుందని అంటున్నారు. Chiranjeevi super hit socio fantasy film Jagadeka Veerudu Athiloka సుందరికి విశ్వంభర సీక్వెల్ అనే ప్రచారం ఆ మధ్య జరిగింది. కానీ దర్శకుడు వశిష్ఠ ఈ రూమర్లను కొట్టిపారేశారు. ఆ సినిమాకి తన కథకు ఎలాంటి సంబంధం లేదని చెప్పారు. విశ్వంభర ఫ్రెష్ స్టోరీ సెటప్తో వస్తుందని, చిరంజీవి స్టైల్ ఎలిమెంట్స్తో సరికొత్త బ్యాక్ డ్రాప్తో తెరకెక్కిస్తామని స్పష్టం చేశారు. ఈ సినిమా చిరంజీవి కెరీర్లో అత్యంత భారీ బడ్జెట్తో రూపొందబోతోంది. అంతేకాదు, ప్రస్తుతం ఉన్న విఎఫ్ఎక్స్ టెక్నాలజీకి దండిగా వాడి తెలుగు సినిమా చరిత్రలో నిలిచిపోయే గొప్ప చిత్రంగా దీన్ని దర్శకుడు తీర్చిదిద్దబోతున్నారట. ఈ చిత్రాన్ని యూబీ క్రియేషన్స్ బ్యానర్పై వంశీ ప్రమోద్ నిర్మిస్తున్నారు. ఏఎం కీరవాణి సంగీతం సమకూరుస్తున్నారు. సాయి మాధవ్ బుర్రా డైలాగ్ రాస్తున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.